రావాలనా? 16వ జత 17 రెడీగా ఉండాలి. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. చివరి జత.
కాదు, ఇంక దసరాలో ఏం ఎగురుతావు నువ్వు? ఇంకా ఎగిరిపోతాడు.
ఎలక్ట్రీషియన్ లైట్ లేనా బాబు? బాబు ఎలక్ట్రీషియన్.
మళ్ళా స్టాండ్ ఇరుగొట్టావు. యాడికి రేపు రాలే, ఇంటికాడ ఇత్తనం వేసేది ఉంది, మినుము ఇత్తనం. మొన్న వాన పడి ఒక 4 ఎకరాల నీళ్ళలో మునిగిపోయింది మినుము అంతా. అది చెడగొట్టి మళ్ళీ మినుము ఇత్తనం ఉందా?
వస్తే.
ఆ?
శ్రీ బాబు బాబు ఈ నిన్నారంతా కంట్రోల్ చేయండి. నాకు కట్టె తీసుకున్నారు కానీ కొట్టి వాళ్ళే పోతారు చూడండి. ఇడ్సండి కంటే కన్ను మీద అనుకోకుండా కమిటీ ఏమి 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 ఏమో లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాణిదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అదే మన ఫస్ట్ 5 6 కాడి కట్టారు, 6వ కాడి. అది వేరు, ఇది వేరు. ఇప్పుడు 6వ కాడిలో కట్టే ఒకటి మైల్ది, తాటిపత్రి మైల్ది, ఈ మైల్ది, వీళ్ళ మైల్ది కట్టినారు. పొద్దున అయిపోయింది. 6వ కాడి, 6వ కాడి.
ఎలక్ట్రీషియన్ లైట్ వేస్తానా?
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక కేక.
అన్నా కొంచెం సైడ్ అన్నా.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఏఎస్పీ గారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఒకటే పర్సెంట్ అనుకుంటాడు.
రైట్ సైడ్ కుడివైపు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురుమాన్దిన్నే సిరివెల్ల రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్ జతగా.
నమస్తే నా బుల్స్ ఆఫ్ ఆంధ్ర యూట్యూబ్. Down down.
ఆగండి, నువ్వు కాదులే. ఆహా, నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా ఆహా ఎనికిలో మీరంతా గన్మెన్ల వాళ్ళ తోలేటోళ్ళు. ఇవాళ ఎవరైనా మధ్యలో ఎవరైనా ఎక్కుకుంటారా? నిలబడి చూడండి.
షార్ట్ వీడియోలు తీసినాను ప్రసాద్.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురుమాన్దిన్నే తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా నా బ్యాగ్ ఎవరిదో ఏదో ఇక్కడ బొమ్మలంగడి దగ్గర పెట్టినారంట ఆయన. చార్జర్ బ్యాగ్ కుర్చీలో ఎవరిదో వాళ్ళు తీసుకుని వెళ్ళండి. కోర్టులో తెచ్చి పెట్టినాడు ఆయన అంగడి ఆయన.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కనపట్ల.
మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక!
హలో, చెప్పు. వేరే సైడ్ ఉండాలి చెప్పు. పల్లెలో ఉండాలి, ఇద్దరికి వచ్చిన చెప్పు.
అబ్బా! ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదో స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సురేంద్ర నాయుడు అన్న, హాయ్ అన్న.
పైన అందరు జనాలు పైన శీఘ్ర పడతాయి మళ్ళా.
రవి రాబా, రైట్ మిడిల్ డ్రాప్. సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు.
సరేనా, పంపిస్తలే.
మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుప్పన్న గారు కొత్తపల్లి వారి రావాలి. ఆ తదుపరి చివరి జత వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో.